ఎందుకంటే ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆ పొజిషన్లో పెట్టి ఊహించుకోండి, జగన్మోహన్ రెడ్డి పొజిషన్లో, లేకపోతే నేను కూడా ఊహించుకుంటా. పదకొండు సీట్లు మాత్రమే వచ్చి, అంటే నూట డెబ్బై ఐదు ఉన్నటువంటి ఒక అసెంబ్లీలో పదకొండు మాత్రమే, అంటే పది శాతం కూడా రాల. పది శాతం అంటే పదిహేడు లేదా పద్దెనిమిది, అది కూడా రాల, కేవలం పదకొండు శాతం. పోనీ గత ఎన్నికల్లో తాము గెలిచినప్పుడు అవతల ప్రతిపక్షానికి వచ్చిన ఇరవై మూడు వచ్చాయి, అవి కూడా రాల. ఒక ఇరవై వచ్చే రాల, ఒక పదిహేను వచ్చే రాల, కేవలం పదకొండు. అందులో మళ్ళీ తనది ఒకటి అంటే పది సీట్లు వచ్చినట్లు లెక్క. పది సీట్లు చేతిలో ఉన్నటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ లెవెల్ ఆఫ్ కంబ్యాక్ ఇవ్వగలడా? ఇది ఖచ్చితంగా కంబ్యాక్ అని, బౌన్స్ బ్యాక్ అని చెప్పుకుంటున్నారు వైసీపీ వాళ్ళైతే చెప్పుకుంటున్నారు. టీడీపీ వాళ్ళు అసలు కాదు, ఉత్తనే తన కేసులు మాఫీ చేయించుకోవడానికి, తాను కూడా ఉన్నానని చూపించుకోవడానికి జగన్ చేస్తున్న హడావుడని ఇంకొకళ్ళు టీడీపీ తరఫు వాళ్ళు ఎద్దేవా చేస్తున్నారు. బట్ ఇది ఒక భారీ కంబ్యాక్, ఈ ఖచ్చితమైనటువంటి కంబ్యాక్ అంటూ తెలుగుదేశం పార్టీకి అగెనిస్ట్ గా వైసీపీ మీడియా గట్టిగా స్ట్రాంగ్ గా డప్పు కొడుతుంది. ఎవరి మీడియా వాళ్ళు డప్పు కొట్టుకుంటారు, ఈ మీడియా ఈ డప్పు కొడుతుంది. అయితే ఇంత తెగువ ఏంటి, ఇంత ధైర్యం ఏంటి, ఇంత సడన్ గా ఖచ్చితంగా తాము నలుగురు ఎంపీలే పెట్టుకుని లోక్సభలో ఎనిమిది మంది రాజ్యసభ ఎంపీలు పెట్టిన అది కూడా ఇరవై ఐదులో క్లోజ్ అయిపోతుంది ఆ లిస్ట్. అయినా కానీ ఏంటి జగన్కి ధైర్యం, ఆ తెగువ ఏంటి, ఇంత దమ్ము ఎక్కడిది అనేటువంటి ఒక డిస్కషన్ జరుగుతుంది ఢిల్లీలో అంటూ వైసీపీ మీడియాలో వార్తలు వస్తాయి. పార్లమెంట్ నిండా, పార్లమెంట్ లోపల బయట దీని మీద, అంటే ఇదే డిస్కషన్ కాదు కానీ వన్ ఆఫ్ the ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కషన్స్లో ఇది కూడా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ డిస్కషన్స్లో ఒక ట్వంటీ పర్సెంట్ జగన్ గురించే ఉంటుంది అనే మాటలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఇప్పుడు chandrababu కు వచ్చినట్టు అప్పుడు జగన్కి వస్తుందని చాలా మంది నమ్ముతున్నారు. ఏపీలో తమిళనాడు తరహా పాలిటిక్స్ వచ్చేసాయి కాబట్టి ఒకసారి వీళ్ళు ఒకసారి వాళ్ళు, ఒకసారి వీళ్ళు ఒకసారి వాళ్ళు అనేటువంటి పరిస్థితి. గతంలో కరుణానిధి జయలలిత అట్లాగే జరిగేది తమిళనాడులో. ఒకసారి ఎన్నో పార్లమెంట్ల సెగ్మెంట్స్లో మనలాగే మనకంటే ఎక్కువ ఉంటాయి అక్కడ. ఆరు వచ్చాయి కరుణానిధికో జయలలితకు, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఫుల్ విక్టరీతో వాళ్ళు గెలిచారు. అట్లా ఏపీలో కూడా జరగబోతోంది అనేసి కేంద్రం నమ్ముతోంది. కేంద్రంలో ఉన్న సోనియా గాంధీ, chandrababu, I mean Sonia Gandhi, Narendra Modi నమ్ముతున్నారు. ఏపీలో chandrababu, జగన్ వీళ్ళందరూ కూడా ఇదే నమ్మే పరిస్థితి ఉంది. అందువల్ల జగన్కి ఇండైరెక్ట్ గా ఒక రకమైనటువంటి స్ట్రాంగ్ బలం ఉంది. ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ పెట్టినటువంటి కేసుల నుంచి, అవి నిజమైన కేసులైనా అబద్ధమైన కేసులైనా వాటిలోంచి ఆయన జైలుకి వెళ్ళొచ్చి మరీ పోరాటం చేసి సీఎం అయినటువంటి ఆ నేపథ్యం ఉండడంతో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి విషయంలో కేంద్రం కేంద్రంలో ఉన్న పెద్దలు ఏ ఎనీ పార్టీ, ఎన్డీఏ కావచ్చు ఐఎన్డీఏ కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఎక్కడ ఇదివరకు చేసినటువంటి క్రిటిసిజం చేయడానికి ఇండి కూటమి మిగతా పార్టీలు కానీ ఎన్డీఏ కూటమి మిగతా పార్టీలను కూడా ఏమి ఏ రకమైన క్రిటిసిజం చేయొద్దు మీరు జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద. chandrababu naidu మీరు చేస్తే చేయండి, ఆల్రెడీ సీఎం కాబట్టి. ఎక్స్ సీఎం అయినంత మాత్రాన గతంలో ఆయన ఏం చేశాడు ఏం చేశాడు పక్కన పెడితే ఒక మాట కూడా అంటానికి వీల్లేదు అనేటువంటి ఒక హుకుమ్ని ఎన్డీఏకి మేజర్గా ఉన్న బీజేపీ, ఐఎన్డిఏకి మేజర్గా ఉన్నటువంటి కాంగ్రెస్ హుకుం జారీ చేసే తమ పార్టీలకి, ఇండి కుటుంబంలో ఉన్న పార్టీలకు వీళ్ళు, ఎన్డీఏ కుటుంబంలో ఉన్న పార్టీలకు వీళ్ళు హుకుం జారీ చేశారనేటువంటి మాట వినిపిస్తుంది.